వచ్చారు అంటే వైద్యం కోసం వచ్చారు ఆయన దగ్గరికి. అంటే మీరు ఈ లీల దగ్గరికి రాగానే మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి, లోకము యొక్క స్థితి ఎలా ఉంటుంది అంటే అటువంటి మహాత్ముడి దగ్గర భగవంతుణ్ణి తెలుసుకోవడానికి వచ్చిన పవిత్రమైన ఉపాధితో అటువంటి కారణజన్ముడు ఎదుట కనపడినా ప్రపంచం భగవత్ సంబంధమైన జ్ఞానాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యదు. అప్పుడు కూడా ఇంకా ఇహమైనటువంటి కోరికలతోటే తాను సతమతమైపోతుంటాడు, ఎదుటి వాడిని ఇబ్బంది పెట్టేస్తాడు. అందుకని ఎంతసేపు ఏమిటి, బాబా నాకు కంట్లో బాగోలేదు, బాబా నాకు జ్వరం వచ్చింది, బాబా నాకు కడుపులో నొప్పి వచ్చింది. ఇందాక మీకు నేను ఒక మాట చెప్పాను, వారి సంకల్పము సిద్ధి తప్ప వారు వైద్యం చేయరు. వైద్యం is different, సంకల్పం is different. సిద్ధుడు వేరుగా ఉంటారు, వైద్యులు వేరుగా ఉంటారు. వైద్యో నారాయణో హరిహి. వైద్యుడికి ఏం తెలుస్తుందంటే శరీర నిర్మాణ వ్యవస్థ తెలుస్తుంది, ఎక్కడ